రైట్.
సో అట్లా
అయితే ఐఏఎస్ అభ్యర్థులకి ఇలా రకరకాల డౌట్స్ ఉంటాయి కామన్గా, కానీ వీళ్ళ మీద మళ్ళీ పేరెంట్స్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది.
చాలా
వాళ్ళు వేరే వేరే రకాలుగా కనుక్కుంటూ ఉంటారు. అంటే మేము ఎక్కువ తెలుసుకోవచ్చు, చిన్నోడు ఇంకా తెలీదు, మనం కనుక్కుందాం అన్నట్టు వాళ్ళు ఒకలాగా చెప్తూ ఉంటారు. అసలు మీరు ఆ అభ్యర్థుల తల్లిదండ్రులకి, పేరెంట్స్కి ఏం సలహా ఇస్తారు, సూచనలు ఇస్తారు?
అభ్యర్థుల పేరెంట్స్ మూడు రకాలుగా ఉంటారు. ఎనీ పేరెంట్స్ మీరు ఎవరైనా సరే మూడు కేటగిరీ చేసుకోవచ్చు. ఒక కేటగిరీ కొంచెం తెలుగులో మాట్లాడతాను, దానికి మళ్ళీ సంస్కృతం చెప్తాను, కోతులు అంటే మర్కటాలు.
<laughs>
ఇంకొకటి ఏంటంటే ఆవులు అంటే గోవులు.
ఓకే.
ఇంకొకటి అంటే పిల్లులు అంటే మార్జాలాలు. ఏంటి తేడా అంటే కొంతమంది తల్లిదండ్రులు పిల్లల విషయంలో, ముఖ్యంగా ఐఏఎస్ కోచింగ్ విషయంలో లేదా ప్రిపరేషన్ విషయంలో కోతుల్లా వ్యవహరిస్తారు. దాన్ని మర్కట కిషోర న్యాయం అని సంస్కృతంలో అంటారు. కోతులు పిల్లల్ని ఎలా పెంచుతాయి అంటే అసలు వదిలేస్తాయి, నీ బతుకు నువ్వు బతకరా అంటాయి. తల్లి కోతి ఇలా ఉంటుంది, పిల్ల కోతి దీన్ని పట్టుకుని వెళ్ళాలే తప్పించి కానీ ఇది పట్టుకోకపోతే ఇది పడిపోతుంది, పడిపోతే పో అంటుంది. అంటే అస్సలు పట్టించుకోని పేరెంట్స్. నా మా అబ్బాయి ఐఏఎస్ అవుతాడు చదవని, వాడు ఏదో క్వశ్చన్ ఏదో ఏమన్నా దాన్ని టెక్స్ట్ బుక్లు కొనుక్కుంటాడు కొనుక్కొని, ఏదో గైడ్ కొనుక్కుంటాడు కొనుక్కొని, ఫీజు కట్టాలి కట్టుకొని, అసలు పట్టించుకోరు. కొంతమంది తల్లిదండ్రులు దాన్ని నేను చెప్పినట్టుగా పిల్లుల్లో ఉంటారు. దాన్ని మార్జాల కిషోర న్యాయం అంటారు. కిషోర అంటే పిల్లలను. పిల్లి పిల్లల్ని చాలా కేర్కి తీసుకుంటుంది, ఇక్కడ పెడుతుంది అక్కడ పెడుతుంది, చాలా జాగ్రత్తగా, అసలు వెరీ వెరీ కేర్. అలా కొంతమంది పేరెంట్స్ పిల్లల కోచింగ్ విషయంలో ఆశ్చర్యపోతావు దీప, వాళ్ళే ఎన్సీఈఆర్టీ కొనేస్తారు, వాళ్ళే మెటీరియల్ తయారు చేస్తారు, వాళ్ళే న్యూస్ పేపర్లు, వాళ్ళే న్యూస్ పేపర్ క్లిప్పింగ్స్, అబ్బో నానా హంగామా చేసేస్తారు. అసలు వీడు ప్రిపేర్ అవుతున్నాడా పిల్లలు ప్రిపేర్ అవుతున్నా అర్థం కాదు. వాడు మాత్రం టీవీ చూస్తూ ఉంటాడు. ఈ పేరెంట్స్ మాత్రం పేపర్ క్లిప్పింగ్ చేసేసి అందంగా తయారు చేసి పిల్లలకి ఇచ్చి చేస్తారు. ఈ రెండూ తప్పే. ఎలా ఉండాలి పేరెంట్స్ అంటే ఆవుల్లా ఉండాలి. గో కిషోర న్యాయము అని. ఆవు దూడ ఇలా వెళ్తుంటాయి, ఇలా వెళ్తున్నప్పుడు ఆవు కేర్ తీసుకుంటుంది. ఒకవేళ దూడ ఏ కారణం చేతనైనా పక్క వెళ్ళిపోతే ఆవు ఏం చేస్తుందంటే దీంతో పాటు రాదు, పిలవదు, ఆగుతుంది. ఇటు అటు తిరిగి ఇటు అటు తిరిగి కొంతకాలం అయిన తర్వాత ఈ ఆవు దూడ మళ్ళీ ఆవు దగ్గరికి వస్తుంది, తల్లి ఆవు దగ్గరికి, అప్పుడు ట్రావెల్ చేస్తుంది. అంటే పిల్లల్ని ఎంతవరకు పట్టించుకోవాలో తెలియగలిగి అంతవరకే పట్టించుకుని మిగతా వాటిలో వదలగలిగి వాళ్ళు తప్పైనా ఒప్పైనా సెల్ఫ్ రియలైజేషన్లోకి వెళ్ళి వెళ్ళిన తర్వాత మళ్ళీ బ్యాక్ టు the parents రావడం అనే ఒకనొక ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయగలిగిన పేరెంట్స్ ఐఏఎస్ ప్రిపరేషన్లో కావాలి.
మరీ నువ్వు అన్నీ ఒలిచిపెట్టద్దు, అసలు వదిలేయద్దు.
ఓకే. ఓకే.
అందులో ఆవుల్లా ఉంటే, గో మాతల్లా ఉంటే బాగుంటుంది.
హ్మ్.
ఆ Parents సింపుల్ అని చెప్పాలంటే.
చాలా బాగా నీట్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశారు అర్థమయ్యేటట్టు. అలాగే IAS Preparation books, reference books అంటే వీటి ఇంపార్టెన్స్ ఎంత? ఆన్‌లైన్‌లో మెటీరియల్ దొరికేస్తుంది కదా!
అంటే ఇక్కడ ఏంటంటే ఇందాక ఇక్కడ మనం అనుకున్నట్టుగా కొన్ని పుస్తకాలు కంపల్సరీ చదవాలి, లేదా ఎక్కువ పుస్తకాలు కంపల్సరీ చదవాలి అనే ఒకానొక స్టేజ్ నుంచి ఇవాళ లిమిటెడ్ పుస్తకాలు చదవడం అనే ట్రెండ్ వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉదాహరణకి వెరీ క్విక్గా చెప్పాలంటే ఎన్సీఈఆర్టీ పుస్తకాలు ఉన్నాయి, స్టూడెంట్స్కి అర్థమవుతుంది ఇది.
హ్మ్. హ్మ్.
ఎన్సీఈఆర్టీ పుస్తకాలు ఉన్నాయి. ఎన్సీఈఆర్టీ పుస్తకాల్లో హిస్టరీ, జాగ్రఫీ మొత్తం చదవండి సిక్స్త్ టు ట్వెల్త్ క్లాసు. మిగతా వాటిని మాత్రం జిస్ట్ చదివితే చాలు. రివిజన్లో మాత్రం కంపైలేషన్ పుస్తకాలు చదవాలి, that's all.
హ్మ్.
నోట్స్ మేకింగ్ అవసరం లేదు, కావాలంటే చేసుకోవచ్చు.
హ్మ్.
తర్వాత పాలిటీకి లక్ష్మీకాంత్ బుక్ కంపల్సరీ, ఎకనామిక్స్కి Ramesh Singh book book compulsory, Nitin Singh అనే బుక్ ఏమో కల్చర్ కంపల్సరీ, మోడర్న్ ఇండియాకి ఏమో స్పెక్ట్రమ్ బుక్ కంపల్సరీ తప్ప మిగతా పుస్తకాలు పెద్దగా చదవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ, డిజాస్టర్ మేనేజ్మెంట్కి కానీ, లేకపోతే ఇతరత్రా వాటికి కానీ మీరు కరెంట్ అఫైర్స్ ఎక్కువ ఆధారపడాలి.
హ్మ్.
అలా కాకుండా సైన్స్ అండ్ టెక్నాలజీలో బయాలజీకి మాత్రం ఎన్సీఈఆర్టీ చదవండి, మిగతా వాటికి కరెంట్ అఫైర్స్ మీద ఆధారపడచ్చు.
హ్మ్.
పోస్ట్ ఇండిపెండెన్స్ కానీ, వరల్డ్ హిస్టరీ కానీ, లేకపోతే కనుక కొంతవరకు social and other culture, social and issues కానీ, వాటికి కోచింగ్ కానీ, చిన్న మెటీరియల్ కానీ, లేకపోతే కనుక ఎనీ టైప్ ఆఫ్ కంటెంట్ ఉంటే సరిపోతుంది.
హ్మ్.
అంటే నీ మొత్తం ప్రిపరేషన్లో టేబుల్ మీద ఎక్కువ పుస్తకాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. వెరీ వెరీ లిమిటెడ్ రిసోర్సెస్ తోటి చదివితే సరిపోతుంది.
హ్మ్.
అందుకు ఇందాక నేను చెప్పినట్టుగా ఎవరైనా సరే నన్ను కలవండి, కలిసిన తర్వాత మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి అన్నాను. కారణం అదే. యాక్చువల్గా ఈ పుస్తకాల లిస్ట్ ఏదో మనకు అర్థమైతే ఏ పుస్తకం చదవాలో ఏ పుస్తకం చదవకూడదు కనుక మనకు తెలిస్తే వాటిని మాత్రమే మనం పెట్టుకుంటే, రివిజన్ టైంలో ఏం చదవాలో తెలిస్తే, ప్రైమరీ టైంలో ఏం చదవాలో తెలిస్తే వాటిని మాత్రమే చదువుతాం.
హ్మ్. హ్మ్.
అందుకని ఇవాళ అన్ని పుస్తకాలు చదవాల్సిన అవసరం లేదు.
ఓకే. అసలు ప్రిపరేషన్‌కెళ్ళే ముందు బేసిక్ పాయింట్స్ ఏం తెలుసుకోవాలి?
ప్రిపరేషన్కి వెళ్ళే ముందు బేసిక్ పాయింట్ ఏంటంటే తన ఇంటెలిజెన్స్ కోషంట్, తెలివితేటల స్థాయి ఏంటో తెలుసుకోవాలి.
హ్మ్.
స్టూడెంట్స్ నాకు తెలిసి ఎప్పుడూ కూడా మూడు రకాలు ఉంటారు. చాలా హై ఇంటెలిజెన్స్ కలిగిన వాళ్ళు, మీడియం, లో. లోయెస్ట్ ఉంటారు కానీ వాళ్ళ ఐఏఎస్ ప్రిపరేషన్ దగ్గర రారన్న నమ్మకం, వచ్చినా ఫెయిల్ అవుతారు. ఇలా నేను చెప్పినప్పుడు చాలామంది ఏమంటారంటే, సరే ఎలా తెలుసుకోవచ్చు మన లె ఇంటెలిజెన్స్ లెవెల్ని అని అడుగుతుంటారు.
హ్మ్.
దానికి కూడా నేను నన్ను కలిస్తే నేను చెప్పగలను, వాళ్ళకి ధైర్యం ఉంటే మీరు ఏ బీసీ ఏ కేటగిరీ చెందుతారని చెప్పగలను నేను.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళంతా రిసీవ్ చేసుకునే ధైర్యం లేకపోతే మనం చెప్పలేకపోవచ్చేమో తప్ప.
హ్మ్. హ్మ్.
ఏదైనా మొత్తం మీద ఇంటెలిజెన్స్ లెవెల్ తెలుసుకోవాలి. నిజాయితీగా నిర్భయంగా నీ లెవెల్ ఏంటో తెలుసుకోవాలి.
హ్మ్.
అందునే నీకు గుర్తుందో లేదో దీపా, ఒక ఇంటర్వ్యూలో అడిగావు నన్ను, మీకు అనుకున్నంత పేరు వచ్చిందా రాలేదా అన్నప్పుడు నేను చాలా స్పష్టంగా వచ్చి చెప్తాను, నాకు ఎంత రావాలో అంత వచ్చింది.
హ్మ్. కరెక్ట్. హ్మ్.
ఆ మాటకు వస్తే ఎవరికైనా అంత ఎంత రావాలో అంత వస్తుంది, ఎక్కువ రా తక్కువ రాదు. ఆ ఎక్కువ రా తక్కువ రాదని నేను తెలుసుకోవడం నీ ఇంటెలిజెన్స్ కోషెంట్ని టెస్ట్ చేసుకోవడం లాంటిది.
హ్మ్.
అందుని స్టూడెంట్ ఫస్ట్ నా తెలివితేటల లెవెల్ ఏంటి తెలుసుకోవాలి. దాన్ని కొంచెం ఎనాలజికల్గా చెప్పాలి అంటే నేను తాబేలినా కుందేలినా తెలుసుకోవాలి.
హ్మ్.
నేను కుందేలునైతే కనుక ఓకే, నా రన్నింగ్ ఫాస్ట్గా ఉంటుంది కాబట్టి నేను ఎలా స్టార్ట్ చేసినా పర్లేదు. నేను తాబేలునైతే మాత్రం నా రన్నింగ్ ఉండదు కాబట్టి నేను మెల్లగా వెళ్తాను కాబట్టి గట్టిగా చదవాలని పెట్టుకోవాలి. తర్వాత రెండు వచ్చేసి ఏంటంటే ఫస్ట్ క్లియరెన్స్ పెట్టుకోవాలి, ఆయన కోచింగ్ వెళ్ళాలా అక్కర్లేదని డిసైడ్ అవ్వాలి. ఆ కన్ఫ్యూజన్ ఇప్పుడు పెట్టుకోకూడదు, కోచింగ్ వెళ్ళాలా వెళ్ళక్కర్లేదా అన్న.
హ్మ్. హ్మ్.
కొంతమంది స్టూడెంట్స్ కోచింగ్ వెళ్ళకూడదు, కొంతమంది స్టూడెంట్స్ కోచింగ్కి వెళ్ళాలి.
హ్మ్.
అందుకు నేను కలిసిన వాళ్ళని చెప్తాను, కోచింగ్ వెళ్ళొద్దని చెప్తున్నాను, కొంతమంది వెళ్ళమని చెప్తాను, వాళ్ళని బట్టి చెప్పచ్చు మనం.
హ్మ్. హ్మ్.
అలాగే next very very important point ఏంటంటే ఎన్నాళ్లలో నాకు ఐఏఎస్ వస్తుందో తెలుసుకోగలగాలి. How many years it will take for me to get I A S.
హ్మ్.
నేను చాలా స్పష్టంగా చెప్పగలను, నువ్వు ఎవరినైనా ర్యాండమ్గా తీసుకురా, మీ చెల్లాయిని కానీ మీ తమ్ముడిని కానీ నా ముందు కూర్చోబెట్టు, నేను ఈ ఇంకో మూడేళ్లలో అది రెండేళ్లలో వస్తుంది అని చెప్తే అప్పుడు వస్తుంది. నేను అంజనం వేసి అబ్రకదబ్ర చేయట్లే, ఆ వ్యక్తిని బట్టి, అతని ఇంటెలిజెన్స్ కోషెంట్ని బట్టి, అతనికి ఉన్న హార్డ్ వర్క్ నేచర్ని బట్టి, అతనికి ఉన్న స్మార్ట్ వర్క్ నేచర్ని బట్టి, అతనికి ఉన్న ఎంది ఎందూజాయిజంని బట్టి, ఎనర్జీ లెవెల్ని బట్టి చెప్పడం.
హ్మ్.
దాని పెద్ద ఆశ్చర్యం ఏముంది.
హ్మ్. హ్మ్.
సో అట్లా ఆ వ్యక్తికి తాలూకు పారామీటర్స్ని పట్టుకోగలను.
ఆ!
అలాగే అతనికి ఉన్న ఫినాన్షియల్ స్టా ఎంత నాకు ఫినాన్షియల్ స్టేటస్ ఎంత ఉంది, నాకు ఎంతవరకు సపోర్ట్ చేస్తారు ఇంట్లో వాళ్ళు, ఇలాంటివి తెలుసుకోగలగడం. అలాగే పర్సనల్ చాయిసెస్.
హ్మ్.
పర్సనల్ చాయిసెస్ అంటే అర్థం ఏంటంటే ఫ్రెండ్స్ ఎక్కువ ఉంటారు తక్కువ ఉంటారు, సోషల్ మీడియాలో ఎక్కువ ఉంటానా తక్కువ ఉంటానా, తర్వాత జాలీ పర్సన్నా సీరియస్ పర్సన్నా, ఒక వ్యక్తి డిటర్మినేషన్ ఎక్కువ ఉందా తక్కువ ఉందా.
హ్మ్.
కొంతమంది పట్టు పట్టరాదు పట్టిన విడవరాదు, పట్టిన పట్టు విడువట కన్నా అనే అంటారు, అంటే నేను పట్టుకుంటే వదలను సార్ అంటారు.
అవును.
కొంతమంది ఇలా స్టార్ట్ చేస్తారు, అలా వదిలేస్తారు, ఏముంది.
హ్మ్.
అలాగే కొంతమంది ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువ ఉంటుంది, కొంతమందికి లో కాన్ఫిడెన్స్ లెవెల్ ఉంటుంది. ఇందులో ఎక్కడున్నావు నువ్వు, ఇవన్నీ తెలుసుకోగలగాలి.
హ్మ్.
యాక్చువల్లీ ఇవన్నీ తెలుసు తెలియజేసేందుకు నేనైతే ఇప్పుడు ఓన్లీ పర్సనల్గా కలవమని చెప్తున్నాను. జూన్ ఒకటి నా బర్త్డే తర్వాత నుంచి నేను ఒక సైంటిఫిక్ ఎగ్జామ్ పెడుతున్నాను. అంటే ఒక క్వశ్చన్ తయారు చేస్తున్నాను.
ఓకే.
ఒక ఇరవై ప్రశ్నలు ఉంటాయి. ఆ ఇరవై ప్రశ్నలకైనా ఆన్సర్ ఇస్తే తక్కువని చెప్పేయచ్చు ఆ వ్యక్తి ఏంటన్నది.
హ్మ్.
అంటే నేను పర్సనల్గా అడిగే ప్రశ్నలన్నింటికి సమాధానం చెప్పడం అనమాట.
ఓకే. హ్మ్.
అది ఒక యాప్లో పెట్టి ఎవరైనా ఆ టెస్ట్ రాసి నాకు కనుక రిజల్ట్ పంపిస్తే నేను I want to give them what exactly అనమాట.
ఓకే.
అది వ్యక్తిని బట్టి క్వశ్చన్ బాగుంటుంది. నీకు ఇచ్చే క్వశ్చన్ వేరవుతుంది, వాళ్ళకి ఇచ్చే క్వశ్చన్.
ఓహోహో! ఓకే.
ఎందుకంటే ఉదాహరణ నువ్వు బీటెక్ స్టూడెంట్ అయితే నీకు ఇచ్చే క్వశ్చన్ వేరవుతుంది, నువ్వు బిట్స్ పిలాని స్టూడెంట్ అయితే వేరవుతుంది.
హ్మ్.
అందుకని కొంచెం ప్రాథమికమైన డేటాను తీసుకుని దాని ప్రకారం క్వశ్చన్ తయారు చేస్తున్నాను.